जय हिंद, जय भारत। अ, काय करन को मा कतो मार बेटा पाकिस्तान मा जाताणीन मार बेटा मरन भारत मा नाम लाल दोच। ढेर उज मन नाम मार बेटा कतो बाधा भी लाग रही छ मार बेटा छे करन अन दुख भी लाग रही छ। मार बेटा अतरा नाम कमाए, अतरा कते कते से प्रधानमंत्री से आताणीन से आताणीन बातें कर लेन गेज, एक भी छोड़े कोणती से आचे थी बातें कर लेन गेज, सपोर्ट देमाचा करें गेज, धैर्य दीनेज।
ఇటు వచ్చి ఇచ్చేయండి, లేకపోతే ఫోటోలు.
ఆయన ఆ ఫోటో
లే అంటారా?
హలో,
ఫోటో కనపడినాయి అట్లా ఉంది.
జై హింద్. నా పేరు పి అశ్వత్ నారాయణ. నేను మాజీ వాయు వాయు సైనికుడిని. భారతీయ వాయుసేనలో ఒకటి తొమ్మిది వందల డెబ్బై ఎనిమిది నుంచి తొంభై మూడు దాకా శ్రీనగర్, ఢిల్లీ, బెంగళూరులో పనిచేశాను. ఇప్పుడు నేను అఖిల భారత మాజీ సైనికోద్యోగుల వైస్ చైర్మన్ను. ఇక్కడ వీరమరణం పొందిన మన MuraliNaik గారు మొన్న జరిగిన పహల్గామ్ ఇన్సిడెంట్లో మనకు పాకిస్తాన్కు జరిగిన సింధూర్ ఈ సైనిక టెండెన్సీలో ఆయన్ను అక్కడి నుంచి జరిగిన యుద్ధంలో అక్కడి నుంచి జరిగిన ఒక తూటాకు మన వీర వీరమరణం పొందారు. అతను మన సత్యసాయి జిల్లా, ముఖ్యంగా ఈ పెనుగొండ నియోజకవర్గంలోని కల్లి తాండాకు చెందిన ఈ వీరనాయకుని తల్లిదండ్రులు
శ్రీరామ్ నాయక్,
శ్రీరాములు నాయకు, జ్యోతిబాయి గారి పుత్రుడు MuraliNaikకు మనము నివాళులు ఘనంగా నివాళులు అర్పించాలా. ఈ కార్యక్రమం మీద ఇక్కడికి ముఖ్యమంత్రి, తర్వాత మన డిప్యూటీ సీఎం గారు, అదేవిధంగా నారా లోకేష్,
జగన్ మాజీ
జగన్మోహన్ గారు, మన మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు, అదేవిధంగా ఈరోజు మహారాష్ట్ర నుంచి మంత్రి గారు కూడా ఇక్కడికి విచ్చేసి ఆయనకు ఘనంగా నివాళులు అర్పించారు. ఇలాంటి వీర జవాన్కు మనము మనము ఈ భారతదేశం ఉన్నంత వరకు ఇతనికి ఘన నివాళులు అర్పిస్తూనే ఉంటాము. అదేవిధంగా ఇతని చేసిన సేవలకు ఈ దేశంలో పరమవీర చక్ర ఇవ్వాలని చెప్పేసి ప్రధానమంత్రి గారిని మేము అఖిల భారత మాజీ సైనికోద్యోగుల సంఘం నుంచి కూడా డిమాండ్ చేస్తాము, ఇవ్వాలి కూడా. అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం నుంచి కూడా ముఖ్యమంత్రి వర్యులు ప్రధానమంత్రికి తెలియజేయాలి, ఈ వీరనాయకునికి పరమవీర చక్ర ఇవ్వాలని చెప్పేసి. ఎందుకంటే ఫేస్ టు ఫేస్ ఎనిమితో పోరాడిన ఒక వీర సైనిక యోధునికి పరమవీర చక్ర ఇచ్చేది హైయెస్ట్ అవార్డు కాబట్టి తప్పకుండా ఇవ్వాలని చెప్పేసి కూడా మరీ మరీ కోరుకుంటూ, అదేవిధంగా ఆ కుటుంబాన్ని కూడా వారి జీవనాంతరము వారికి ఈ ప్రభుత్వాలు చేదోడు వాదోడుగా కూడా ఉండాలని చెప్పేసి కోరుకుంటూ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. జై హింద్, జై భారత్.
MuraliNaik మరణం వృధా కాదు, ఇది భారతదేశానికే అంకితం. ఆయన మరణము తీరనిది. తల్లిదండ్రులకు ఎంత క్షోభ ఉన్నా ఆ తల్లిదండ్రులకు పుట్టిన ఘనత MuraliNaik దేశం కోసం సాయ సావడం. ఆయన ఎప్పుడూ సావు సావు మరణం కాదది, నిత్యము ఆంజనేయ స్వామి ఉండేట్లయినా. ఎందుకంటే దేశ ప్రజల కోసం సేవ చేసి ప్రాణాలు అర్పించి దేశం కోసం నా ప్రాణాలు పోయినా పర్వాలేదమ్మా, ఒక్క రోజు నేను బతికినా సరే దేశం కోసం నేను బతకాలని ఆ MuraliNaik ఆ తల్లిదండ్రులు శ్రీరాము నాయక్ శాంతిబాయికి చెప్పిన మాటలు, జ్యోతిబాయికి చెప్పిన మాటలు వింటే చాలా అద్భుతంగా ఉంది. ఆ పిల్లోడు నిజంగా ఆ మరణము సావలేదు, అందరిలో మనందరిలో కలిసి ఉన్నాడు. MuraliNaik చెప్ప మరి దేశం కోసం ఆ ప్రాణాలు దేశ దేశ అహోన్నతకు పాటుపడి దేశ రక్షణలో పనిచేసి MuraliNaik ప్రాణాలు కోల్పోయినా కూడా దేశం యావత్ భారతదేశంలో ఏ ముఖ్యమంత్రి కూడా ఏ ప్రధానమంత్రి కూడా జరగనంత ఘన నివాళి మన ఇండియా ప్రజలు చూస్తుంటే, మన ఎయిర్పోర్ట్ వస్తూ ఉంటే మొత్తం ఈ నిరాశ పడ్డారు జనాలు. నిజంగా ఆ తల్లి తండ్రులు జన్మ ధన్యమైపోయింది. ఆయన దేశం కోసమే ప్రాణాలు అర్పించినటువంటి గొప్ప మన నాయకుడిగా పేరు పొందిపోతాడు MuraliNaik. మరణం వృధా కాదని కూడా ఈ సందర్భంగా అనుకొని జై భారత్, జై జై భారత్.